Welcome to GK News 9. Karimnagar జిల్లా కలెక్టర్ మరియు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా వర్షాకాలంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నివాసాలపై ఇప్పటికైనా దృష్టి పెట్టాలని, నగరంలోని ఇంద్రనగర్ కాలనీ నుండి సివిల్ హాస్పిటల్ చౌరస్తా చొప్పదండి రోడ్డు వైపున ఉన్న సాయి బార్ వైపు రోడ్డును సుమారు భూమి కంటే 3 ఫీట్ల ఎత్తున రోడ్డు వేయటం వలన ఆ రోడ్డు పక్కన ఉన్న ప్రశాంత్ నగర్ కాలనీ రోడ్లన్నీ సుమారు 2 ఫీట్ల దిగువకు మారి చిన్నపాటి వర్షానికే వర్షపు నీరు బయటికి వెళ్లే దారి లేక నీరు నిలిచి కాలనీలో చెరువులను తలపిస్తున్నాయని, నివాస గృహాలలోకి వర్షం నీరు, బురద, చెత్త చెదారం, పాములు, తేళ్లు, జర్రెలు, క్రిమి కీటకాలు ఇళ్లలోకి వస్తున్నాయని, వాటి వలన కాలనీ ప్రజలకు విష జ్వరాలు సోకి ఆసుపత్రుల పాలు అవుతున్నామని, అలాగే బురద నీటిలో నడవలేక నివాసాలకే పరిమితమవుతున్నామని, కావున ఇకనైనా మా కుటుంబాలను అలాగే నివాస గృహాలను ఈ వర్షాల ద్వారా వచ్చే వరదల బారి నుండి కాపాడాలని, అలాగే గతంలో మిగతా రోడ్లు కూడా వేస్తామని చెప్పి వదిలివేసిన ఆ 4 రోడ్లను వేసి మమ్మల్ని మా పిల్లల్ని బురద నీటి నుండి కాపాడాలని ప్రశాంత్ నగర్ కాలనీకి చెందిన సామాజిక సేవకుడు నీర్ల శ్రీనివాస్ కోరుతున్నారు.
గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి నమస్కారములు. అయ్యా, మన ఆదర్శ్ నగర్ టు అంటే రెనీ హాస్పిటల్ నుంచి వెళ్ళే రోడ్లో ఇందిరానగర్ టు మంచిర్యాల అంటే సాయిబార్ రోడ్డు వైపు ఒక రోడ్డును వేయడం జరిగింది. ఆ రోడ్ని 3 ఫీట్ల నుంచి 4 ఫీట్ల ఎత్తులో వేయడం వల్ల లోతట్టుగా మారిపోయినాయి మా ప్రశాంత్ నగర్ కాలనీ గల్లీలన్నీ కూడా. దాదాపు 2 ఫీట్ల లోతులో నీళ్ళు అన్నీ కూడా చాలా వేగంగా వచ్చి మా ఇండ్లలోకి చొరబడతా ఉన్నాయి. దాంట్లో వరద ప్రవాహంతో పాటు బురద, ఆ తర్వాత క్రిమి కీటకాలు, ఆ తర్వాత చెత్త చెదారము, దాంతోపాటు జెర్రీలు, పాములు లాంటి విషపూరితమైనటువంటి ఇవన్నీ కూడా మాకు చేరుతూ ఉన్నాయి. దయచేసి మీకు మనవి చేసేది ఏంటంటే, మాకు రోడ్డుని వేస్తా అని మధ్యలో అది ఆపేశారు. ఆ పనిని పూర్తిగా దాన్ని కంప్లీట్ చేసి మాకు రోడ్డు వేయించగలరని మనవి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.